ಗ್ರೀನ್ ತರ ಕುಡ್ಸು ಲೆಕ್ಕ ಗೊತ್ತಾಗೈತಿ ಚಿಹ್ನೆ ಚಿನ್ನೆ ಕಡೆ ಹೇಳ್ತಿ ನಾವು ಕುಡಿಸು ಲೆಕ್ಕ ಕುಡ್ಸು ಲೆಕ್ಕ ಚಿನ್ನೆ ಯಾವುದು ಅಧಿಕ ಇಂಗ್ಲಿಷ್ ಪ್ಲಸ್ ಪ್ಲಸ್ do సొన్న సొన్న కుడ్సన్నె అందే Yol. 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 Yes, Yol. Yol. Yo. ఇది అడ్డ కాలువతావ్ హ ఇన్నోడి 17 18 12 12 ఇది గుంపు లెక్క కలిగకు గుంపు గుంపు యాక అంటే ఇదినా ప్లస్ తీసేయత్యా ఇది కంప్లెంట్ అయినది ఏది కూర్చితదిలా ఇది అష్టవతతి హ ఇది అడ్డ కాలుకి కూర్చిత్రు అష్టయ్వతతి అష్టవతతి దీనిని యాక్ కూర్చదు అలా ఇలి బిడిటిలా హాయ్ ఇది కుడ్సడ్ మా